INQUILAB TV prime time news కి స్వాగతం. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు నచ్చక ఇటీవలే పార్టీకి రాజీనామా చేసిన కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం శృంగరాయునిపాలెం గ్రామ సర్పంచ్ పట్టు చంటిబాబు, ఎంపీటీసీ గరగ గోవింద్, ఉప సర్పంచ్ బొజ్జపు శ్రీనివాస్ తమ వందలాది మంది అనుచరులతో కలిసి టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి జ్యోతుల నెహ్రూ తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. పలు చోట్ల మహిళలు హారతులు ఇచ్చి వీరికి ఘన స్వాగతం పలికారు. సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ సీఎం జగన్మోహన్రెడ్డి రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగిస్తున్నారని, అందుకే టీడీపీ జనసేన కూటమిని స్వాగతిస్తూ వేలాది మంది పార్టీలో చేరుతున్నారని అన్నారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి తగిన ప్రాధాన్యత కల్పిస్తామని ఆయన అన్నారు. పార్టీలో చేరిన అనంతరం సర్పంచ్ పట్టు చంటిబాబు, ఎంపీటీసీ గరగ గోవిందు, బొజ్జపు శ్రీనివాస్ మాట్లాడుతూ జగ్గంపేట నియోజకవర్గంలో కార్యకర్తలకు వెన్నుదన్నుగా ఉండే విజనరీ లీడర్ జ్యోతుల నెహ్రూ సారథ్యంలో నడుస్తూ ఆయన గెలుపుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట నియోజకవర్గ శ్రేణులతో పాటు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ముగ్గు కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో ఈ వ్యవస్థ కొనసాగుతుంది. అదొకటి. ఇక ఈ ప్రజలు ఎన్నుకున్నటువంటి సర్పంచ్ వాళ్ళు ఒక రకంగా వాళ్ళు చాలా సిగ్గుపడుతూ పదవులు చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఆ పరిస్థితి భవిష్యత్తులో మాత్రం ఉండదు. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మొన్నే పంచాయతీరాజ్ సదస్సు పెట్టి చెప్పడం జరిగింది.
పూర్వ పరిస్థితి కంటే మెరుగైనటువంటి పరిస్థితి తీసుకొచ్చి సర్వాధికారాలు మీకు అందిస్తాను నేను రేపు రాబోయే రోజుల్లో అని చెప్పేసి అని ఆయన మాట్లాడడం జరిగింది. అదే రకమైనటువంటి విధానంతో సర్పంచ్ గౌరవం సర్పంచ్కి, ఎంపీటీసీ గౌరవం ఎంపీటీసీకి ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ నాకు ఒక అలవాటు ఉంది. నేను గతంలో మూడు సార్లు శాసనసభ్యుడు అయినప్పుడు కూడా ఏదైనా ఊళ్ళోకి వెళ్ళి ఒక ఓపెనింగ్ శంకుస్థాపన చెయ్యాలి అంటే సర్పంచ్ ఎదర పార్టీ వాడైనా సరే ఆ సర్పంచ్ వచ్చి పాల్గొన్న తర్వాతే ఆ పని చేసేవాడిని. మా కార్యకర్తలు కొద్దిగా ఇబ్బంది పడేవారు. కానీ ప్రజలు ఎన్నుకున్నారు వాళ్ళని. ప్రజలు మంచికో చెడుకో వాళ్ళు కావాలన్న తర్వాత వాళ్ళకి ఆ ప్రోటోకాల్ ఇవ్వాలి మనం. దురదృష్టం ఏంటంటే ఇవాళ జరుగుతుంది చూసిన ప్రత్యక్షంగా నాకు నవ్వాలో ఏడవాలో అర్థం కానటువంటి పరిస్థితి. పాపం చంటిబాబు ఇంకా మూడు మాసాలు ఎమ్మెల్యే ఉంది, ఇన్ఛార్జ్ వేసేసారట. ఓల్డ్ ఏజ్ పెన్షన్ తీసుకొచ్చేసి ఎమ్మెల్యేని పక్క పెట్టేసి ఇన్ఛార్జ్ తోటి ఇప్పించేస్తున్నారు. మరి ఇది ఏ చట్టమో నాకు అర్థం కాలే. ఇన్ఛార్జ్ అన్న చట్టాల్లో ఉండదు. వాడు పార్టీకి ఇన్ఛార్జ్ అవుతాడు, పార్టీలో చదవాలి.
జ్యోతుల నెహ్రూ గారు నా చ నా చిన్నతనంలోనే మా ఇంటికాడ వచ్చి పడుకుంటేవారు. మేము అప్పుడు చాలా చిన్నవాళ్ళు, రాజకీయాలు కూడా మాకేం తెలియవు. మరి ముఖ్యంగా మరి నాన్నగారు రాజకీయంలో మానేయడం వల్ల మేము తర్వాత మేము చదువుకునే టైంలో అలా ఉండేవాళ్ళం. తర్వాత ఏదో విధంగా జ్యోతుల నెహ్రూ గారి ఫ్యామిలీకి మేము దూరం అయ్యాం. ఈ రోజు ఈ కలయిక అన్నది రాజకీయ కలయిక కాదు, కొన్ని కుటుంబాల కలయిక. ఎందుకంటే పట్టు చంటిబాబు గారు అమ్మగారు గొడేవాళ్ళే, బాలగారు కూడా గొడేవాళ్ళే. కానీ ఆయన మీద రెండు సార్లు ఎలక్షన్ పోటీ, మూడు సార్లు ఎలక్షన్, రెండు సార్లు పోటీ చేసాం, రెండు సార్లు నెగ్గాం, ఒకసారి ఆయన నెగ్గారు. మరి బొజ్జపు నాగేశ్వరరావు గారు మా పెదనాన్నగారు, ఆయన మా కుటుంబమే, ఆయన వేరే పార్టీ, మేము వేరే పార్టీ. రాజకీయాలు ఎలాగున్నా ఈ రోజు ఈ కలయిక వల్ల ఊళ్ళో కొన్ని కుటుంబాల మధ్య ఇబ్బందులు లేకుండా ఉంటాయని నేను అనుకుంటున్నాను. మరి మేము జ్యోతుల నెహ్రూ గారిని కోరుకునేది ఏమి లేదండి. మేము ఏ పార్టీలో ఉన్నా శక్తికి మించి కష్టపడి పనిచేస్తామండి. మా ఎంపీటీసీ సభ్యులు, మా సర్పంచ్ గారు, మేము గత ఇరవై సంవత్సరాల నుంచి ఒకే మాటగా ఒకే బాటగా వెళ్తున్నామండి. మరి మేమందరం కూడా ఒకరి పార్టీ మారదాం నిర్ణయం తీసుకున్న వెంటనే మిగతా ఇద్దరు సపోర్ట్ చేశారండి. మరి మమ్మల్ని అందరినీ మీ కడుపులో పెట్టుకుని చూసుకోమని మేము కోరుకుంటున్నామండి. మాకు ప్రత్యేకంగా మాకేం గుర్తింపు గౌరవం మీరు ఇవ్వద్దు సార్. మమ్మల్ని ముఖ్యంగా వెళ్ళిపోతాం. లైన్లో వచ్చి గట్టి గట్టిన సీను, నూకల చిన్న గారు, సాపిరెడ్డి పాపారావు గారు, కసిరెడ్డి సీని గారు, నాగం భద్రం గారు, కీర్తి నాగేశ్వరరావు గారు, అల్లుమల్ల రామారావు గారు, అల్లుమల్ల సూర్యనారాయణ గారు, గరగ గోపి, శరణశెట్టి కొండయ్య, మరుపతి రమణ, గూడుపు కాశీబాబు, కిర్లంపూడి సీను, సాయిదేవ్ సీను, పెంటకోట వీరబాబు. నేను పిలిచిన రావాలి స్వామి. అందరికీ కూడా.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.